ఒక శ్రీ సిటీ కానీ, చిత్తూరు జిల్లాలో ఈ డ్రోన్లకు సంబంధించిన అవి పెట్టడం కానీ, అదేవిధంగా నెల్లూరులో మెట్టల్ గ్రూప్ రావడం కానీ, శ్రీకాకుళంలో పోర్టులు రావడం కానీ, విమానాశ్రయాలు కట్టడం కానీ, అదేవిధంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పర్యాటకంగా అభివృద్ధి చెందడం కానీ, విజయవాడ దగ్గర మన దసరా ఉత్సవాన్ని ఒక మామూలుగా ఒక నగరంలో చేసుకునే ఉత్సవాన్ని రాష్ట్ర పండగగా దేశంలోనే అందరూ చూసేలా చేశారు. ఇవన్నీ ఏంటండి, ఒక్క ప్రాంతం కాదు. ఫస్ట్ నుంచి కూడా కూటమి నేతలు ఒకటే చెప్తున్నారు, ఆంధ్ర రాష్ట్రం యంగెస్ట్ స్టేట్, కానీ ఇన్వెస్ట్మెంట్స్లో నెంబర్ 1గా నిలబెట్టడానికి ప్రతి ఒక్కళ్ళు కృషి చేస్తాము, మేమందరూ అదే పనిలో ఉన్నాము. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని మేమందరూ కూడా కాపాడడానికి, భావితరాలకు అవకాశాలు కల్పించడానికి, ప్రత్యేకించి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే అన్ని రంగాలు, పరిశ్రమలే కాదు, పర్యాటక రంగం అయితే ఏంటి, వ్యవసాయం అయితే ఏంటి, అన్ని రంగాల్లోని విప్లవాత్మకమైన మార్పులు తీసుకునే దిశగా కృషి చేస్తున్నారు, విజయాలు సాధిస్తున్నారు.